విశాఖ గాజువాక రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ ఆర్టీసీ బస్సులు సిద్ధం సభలకు తరలించడంపై మహిళలు, విద్యార్థులు, వృద్ధులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలక్షన్ కోడ్ను కనీసం గౌరవించకుండా బస్సులను సిద్ధం సభలకు తరలించడం చాలా దుర్మార్గమైన చర్య అని తెలియజేశారు. దీనికి జనసేన మహిళ శాలిని మాట్లాడుతూ, ఇలాంటి దుర్మార్గమైన చర్యను రానున్న రోజుల్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తీవ్రంగా ప్రతిఘటిస్తామని, ఇలాంటి అరాచక పాలన త్వరలోనే అంతమొందిస్తామని తెలియజేశారు.
అండి, మనం ఇప్పుడు పాతగాజువాక జంక్షన్ లో అనకాపల్లి బస్ స్టాప్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మేము బస్ కోసం కొన్ని గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ మాతో పాటు ఎంతో మంది ప్రజలు, స్కూల్ కి వెళ్ళే విద్యార్థులు, కాలేజ్ నుంచి వచ్చిన విద్యార్థులు వాళ్ళ డెస్టినేషన్ హోమ్ కి రీచ్ అవ్వడం కోసం చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. విషయం ఏంటంటే ఇక్కడికి ఏదైతే ఆర్టీసీ బస్సులు ఉన్నాయో ఐదు నిమిషాలకు ఒకసారి వచ్చే బస్సు కూడా ఇప్పుడు ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభకి బస్సులు, ఆర్టీసీ బస్సుల్ని వినియోగించుకోవడం వల్ల సాధారణ ప్రజలు చాలా ఇబ్బందులకి గురవుతున్నారు. ఇక్కడికి హాస్పిటల్స్ కి వెళ్ళవలసినటువంటి ప్రజలు, ప్రెగ్నెంట్ లేడీస్, సాధారణ మహిళలు, యువత, ఇప్పుడు రాత్రి అయిపోతుంది. రాత్రి టైంలో ఇంటికి తొందరగా రాకపోతే పేరెంట్స్ అందరూ కూడా మా పిల్లలు ఇంకా ఇంటికి చేరుకోవాలని ఆందోళన చెందే పరిస్థితి ఉంది. కానీ ఇటువంటి సమయంలో, ఎలక్షన్ కోడ్ ఉన్న సమయంలో అసలు ఆర్టీసీ బస్సుల్ని ఈ సిద్ధం సభకి ఎలా వినియోగించుకుంటున్నారు? ఆర్టీసీ వారు ఈ బస్సుల్ని ఈ ఎలక్షన్ కోడ్ టైంలో ఎవరు కేటాయిస్తారు అనేది మాకైతే తెలియట్లేదు. మేమైతే సాధారణ ప్రజలు ఏదైతే మేము ఉన్నామో ఖచ్చితంగా చాలా ఇబ్బంది పడతాం. ముసలి వాళ్ళు, ముక్క వాళ్ళు, రాత్రి అయిపోతుంది, ఇంటికి వెళ్ళాలి, లేకపోతే ఎలమంచిలి వెళ్ళే వాళ్ళు, అనకాపల్లి వెళ్ళే వాళ్ళు, డ్యూటీల నుంచి లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే వాళ్ళు, ఒకవైపు కాలేజీ విద్యార్థులు, వీళ్ళందరూ కూడా విద్య చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల చాలా ఇబ్బందులు ఆల్రెడీ ఎదుర్కొన్నాం. ఈ రోజు ఆఖరికి ఆర్టీసీ బస్సులు కూడా లేక రోడ్డు మీద మేము అందరం.